నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నాతవరంలో మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని కేఎస్ఆర్ టీం గణేష్ అసోసియేట్స్ మండల టీడీపీ యువత విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తాండవ ప్రాజెక్టు చైర్మన్ రక్తదాన శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పుట్టినరోజును సామాజిక సేవతో జరుపుకోవడం పార్టీ శ్రేయోభిలాషుల సేవాభావాన్ని ప్రతిబింబిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, యువత పాల్గొని రక్తదానం చేశారు. 30 మంది యువతలు రక్తదానం చేశారు. నిర్వాహకులు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు నందిపల్లి వెంకటరమణ, మండల వైస్ ప్రెసిడెంట్ కాసేపు నూకరాజు, పీఏసీఎస్ అధ్యక్షులు అప్పిరెడ్డి మాణిక్యం, అంకిరెడ్డి నానిబాబు, మాజీ ఎంపీపీ నేతల విజయ్ కుమార్, మండల ఐటీడీపీ కన్వీనర్ శెట్టి గోపి, మండల తెలుగు యువత అధ్యక్షుడు పోలిపర్తి సాయి తదితరులు పాల్గొన్నారు.
చేస్తుందా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన యువ నాయకులు విజయబాబు గారి జన్మదినం సందర్భంగా నాతవరం పార్టీ కార్యాలయంలో మన యువత అంతా కలిసి బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు విజయవంతంగా దగ్గర దగ్గరగా 30 వరకు పూర్తి అవ్వడం జరిగింది. ఇంకో 10-15 వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్యక్రమాన్ని అంటే మన విజయబాబు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా ఐటీడీపీ రాష్ట్ర ఇన్ఛార్జిగా పార్టీ కార్యకలాపాల్లో కీలకమైన పాత్ర పోషించడమే కాకుండా ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైన పదవులకు రావాలని చెప్పేసి జన్మదిన సందర్భంగా నాతవరం మండల పార్టీ, అలాగే యువకులు, అలాగే వివిధ ఆర్గనైజేషన్స్ అందరి తరఫున మేము హృదయపూర్వకంగా కోరుకోవడం జరుగుతుంది. మొదటి నుంచి కూడా పార్టీ పెట్టిన దగ్గర నుంచి మన అయ్యన్న పాత్రుడు గారు ఒకే పార్టీలో ఉండడమే కాకుండా కుటుంబం అంతా ఈవేళ సేవ చేసేటువంటి పార్టీకి, అలాగే ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, అలాగే విజయబాబు అయితే పార్టీ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు ఐటీడీపీ ఇన్ఛార్జిగా ఉండి ఐటీడీపీని బలోపేతం మన అధికారంలో లేనప్పుడు అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా పార్టీ కూడా గుర్తించి మనకి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారి స్పీకర్ పదవి వచ్చింది. ఇంకా ఉన్నతమైన పదవులకి ఆ కుటుంబం చేరుకోవాలని ఈ విజయబాబు జన్మదిన సందర్భంగా కోరడం జరుగుతుంది. Thank you very much.